గుజరాత్లో వెనుకబడిన ముస్లింలకు రిజర్వేషన్ కల్పించామని ప్రధాని మోదీ చెప్పిన వ్యాఖ్యలపై కిషన్ రెడ్డి, బండి సంజయ్ స్పందించాలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. వేములవాడలోని క్యాంప్ కార్యాలయంలో బీసీ సంఘం నాయకులతో ఆది శ్రీనివాస్ సమావేశమయ్యారు. గుజరాత్లో వెనుకబడిన ముస్లింలకు కల్పించిన రిజర్వేషన్లపై తాము ప్రచారం చేసుకోలేదని ప్రధానమంత్రి చెప్పిన వీడియోను ప్రదర్శించారు. ముస్లిం రిజర్వేషన్లు తొలగిస్తేనే బీసీ బిల్లు ఆమోదిస్తామని చెప్తున్న నాయకులు గుజరాత్, మహారాష్ట్రలో కల్పించిన రిజర్వేషన్లపై ఏం సమాధానం చెబుతారని ప్రశ్నించారు. బీసీలపై చిత్తశుద్ధి ఉంటే బిల్లు ఆమోదించేందుకు బీజేపీ నాయకులు కృషి చేయాలన్నారు.
బనకచర్లపై ఎజెండానే లేకపోతే బనకచర్ల గురించి ఏదో మాట్లాడినాడు. నేను రోజు ఆల్రెడీ రాత్రి మాట్లాడిన వీడియో మీరు చూసి ఉంటారు. ఈరోజు బీఆర్ఎస్ బీజేపీ రెండు కూడా బలుకొని తెలంగాణలో కానీ దేశంలో కానీ కాంగ్రెస్ పార్టీ పైన విషప్రచారం చేస్తున్నారు. ఈరోజు దుర్మార్గంగా మాట్లాడుతున్నారు. వాటిని మేము ఎప్పటికప్పుడు ఖండిస్తున్నాం, ప్రజలు చైతన్యపరిచే కార్యక్రమం చేస్తున్నాం. ఈరోజు ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వాళ్ళ రాష్ట్రంలో మీ 70 జాతీయోं my OBC reservation they రహా హూం అనేటువంటి మాట ఏదుందో దీని ముందు సమాధానం చెప్పండి. మీ రాష్ట్రంలో ఉంచుకుంటే తప్పు లేదు, ఈ రాష్ట్రంలో ఇస్తే తప్పని విధంగా చేయడం సరికాదు.